అందరికీ నమస్కారం. నేను మీ Sulochana Sampangi. Welcome to my channel. ఈరోజు మనం మాట్లాడుకోబోతున్న విషయం కిడ్నీ ఇన్ఫెక్షన్స్ గురించి అండి. ఈ కిడ్నీ ఇన్ఫెక్షన్స్ అసలు ఎందుకు వస్తాయి? వచ్చినప్పుడు మనం వెంటనే ఎలా తెలుసుకోవాలి? దీనికి పర్మనెంట్ పరిష్కారం ఏంటి? ఏ సప్లిమెంట్స్ వాడుకోవాలి? ఎలా వాడుకోవాలి? ఈ వివరాలన్నీ మన వీడియోలో చూసేద్దాం. మరి ఫస్ట్ మొదటిగా చూస్తున్న అంటే ఫస్ట్ సారి మన వీడియోస్ చూస్తున్న కొత్త ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ సింబల్ని టచ్ చేయండి. మీకు వీడియో నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ కారణం ఏంటి అంటే కిడ్నీ ఇన్ఫెక్షన్కి వాటర్ తక్కువగా తీసుకోవటం. మన బరువును బట్టి వాటర్ తీసుకోవాలి. ప్రతి ఇరవై కేజీలకి ఒక లీటర్ వాటర్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలి my dear friends. అలా వాటర్ ఎప్పుడైతే మనం తక్కువగా తీసుకుంటున్నామో కిడ్నీ ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మన బాడీలో ఆర్గన్స్ అన్నిటికి కూడా వాటర్ అనేది కంపల్సరీ అవసరం. మరి ఇలా తీసుకోవటం వల్ల, తక్కువ తీసుకోవటం వల్ల కిడ్నీ ఇన్ఫెక్షన్ వస్తుంది. ఇంకొకటి ఏంటి అంటే యూరిన్ని ఎక్కువసేపు ఆపుకోవటం అనేది చేస్తే కిడ్నీ ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ యూరిన్ ఎప్పుడైనా సరే మనకు వచ్చింది వచ్చింది అనిపిస్తే వెంటనే దాన్ని పాస్ చేసేయాలి. మనం కొంత బయటికి వెళ్ళినప్పుడు కొంత ఇబ్బంది పడుతూ ఉంటాం యూరిన్కి వెళ్ళాలి అంటే. అలా చేయకూడదు ఫ్రెండ్స్. చాలా పెద్ద ప్రాబ్లం కదా ఈ కిడ్నీ ఇన్ఫెక్షన్ అనేది. మరి మనకి కన్వీనియంట్ చూసుకొని అలా ఎక్కువసేపు ఆపుకోకుండా చూసుకోవాలి. అలాగే ఇంకా యూరిన్ పాస్ చేసేటప్పుడు కంప్లీట్గా బయటికి వెళ్ళకపోవటం అనేది కొంతమందికి జరుగుతూ ఉంటుంది. అంటే ప్రతిసారి కొంచెం కొంచెం వచ్చినట్లు అనిపిస్తూ ఉంటుంది. వాళ్ళు యూరిన్ పాస్ చేసేటప్పుడు కొంచెం మాత్రమే వెళ్తూ ఉంటారు, కొంచెం అంటే కంప్లీట్గా బయటికి వెళ్ళదు. అలాంటి వాళ్ళకు కూడా కిడ్నీ ఇన్ఫెక్షన్స్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. అలా అవ్వకోకుండా మనం కేర్ తీసుకోవాలి. ఇందాక చెప్పుకున్నాం కదా, వాటర్ మెయిన్ వాటర్ అనేది కంటెంట్ మనం కరెక్ట్గా తీసుకోవాలి. అలాగే స్ట్రీట్ ఫ్రూట్స్ ఫుడ్స్ ఎక్కువగా తీసుకునేవాళ్ళు, అంటే బయట బయట ఫుడ్ ఎక్కువగా తీసుకునే వాళ్ళకు కూడా కిడ్నీ ఇన్ఫెక్షన్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. దానిలో రకరకాలు కలుపుతూ ఉంటారు కదండి, వంట సోడా, తినే సోడాలు, లేకపోతే ఇంకా టేస్టింగ్ సాల్ట్ ఇలాంటివి కలుపుతూ ఉంటారు. మరి ఆ స్ట్రీట్ ఫుడ్ ఫుడ్లో కూడా ఏంటి అంటే మనకి ఆయిల్ కల్తీ ఉంటుంది, అది అందరికీ తెలిసిందే. ఇలాంటివి తీసుకోవటం వల్ల కిడ్నీలు ఇన్ఫెక్షన్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
అలాగే షుగర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళలో కూడా కిడ్నీ ప్రాబ్లం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. కిడ్నీ ఇన్ఫెక్షన్ ఎక్కువగా అయ్యే అవకాశం ఉంటుంది. ఈ షుగర్ని ఎప్పుడూ కూడా కంట్రోల్లో పెట్టుకోవాలి. షుగర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా కేర్ తీసుకుంటూ ఉండాలి. వాటర్ అనేది చాలా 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 ఇంపార్టెంట్. వాటర్ కంటెంట్ ఎంత తీసుకోవాలి ఏంటి అనేది మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఇలా ఈ షుగర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా వచ్చేసి హై ప్రోటీన్ డైట్ ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళు కరెక్ట్గా వాటర్ తీసుకోకపోతే కూడా కిడ్నీ ఇన్ఫెక్షన్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనం వాటర్కి ఎంత ఇంపార్టెంట్ ఉందో ఒక్కసారి ఇక్కడ మనం చూసుకోవాలి ఫ్రెండ్స్. ప్రోటీన్ మనం ఎంత అందిస్తున్నామో బాడీకి ఖచ్చితంగా మన బాడీకి తగ్గట్టు వాటర్ కూడా అందించాలి. లేకపోతే కిడ్నీ ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంకా వచ్చేసి ఇమ్యూనిటీ తక్కువగా ఉండటం కూడా కిడ్నీలు ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఇమ్యూనిటీ డ్రాప్ ఉండటం వల్ల కూడా కిడ్నీ ఇన్ఫెక్షన్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ కిడ్నీ ఇన్ఫెక్షన్కి ఇంకొక కారణం ఏంటంటే యూరిన్ ఇన్ఫెక్షన్స్ వలన కూడా ఈ కిడ్నీ ఇన్ఫెక్షన్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. చాలా మందిలో లేడీస్లో ఎక్కువ ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు యూరిన్ ఇన్ఫెక్షన్ అనేది. అది మనం యూరిన్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు చాలా కేర్ఫుల్గా ఉంటే మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. దాని గురించి మరొక వీడియోలో మాట్లాడుకుందాం. ఇంకా కిడ్నీ స్టోన్స్ ఉండటం వలన కూడా ఈ కిడ్నీ ఇన్ఫెక్షన్ అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. కిడ్నీ స్టోన్స్ ఉన్నప్పుడు వెంటనే వాటిని బయటికి పంపించే ప్రయత్నం చేయాలి. మనం కిడ్నీ స్టోన్స్ కూడా మన దగ్గర వండర్ఫుల్ ప్రోడక్ట్స్ ఉన్నాయి తెలుసు కదా, దాని గురించి ఒకసారి మాట్లాడుకుందాం. అలాగే మరి లక్షణాలు ఎలా ఉంటాయో చూద్దాం ఫ్రెండ్స్. వెన్నుపూస, అలాగే సైడ్ కిడ్నీ దగ్గర నొప్పి రావటం అనేది జరుగుతూ ఉంటుంది కిడ్నీ ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు. అలాగే యూరిన్లో మంట రావటం, అలాగే యూరిన్ పాస్ చేసేటప్పుడు బ్యాడ్ స్మెల్ అనేది రావటం, ఇంకా యూరిన్ కలర్ అనేది చేంజ్ అయిపోవటం, రెడ్డిష్గా రావటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇంకా చాలామందికి జ్వరం ఎక్కువ సార్లు రావటం అనేది జరుగుతూ ఉంటుంది. తరచుగా యూరిన్ కొంచెం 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 రావటం అనేది జరుగుతూ ఉంటుంది. అంటే యూరిన్ వచ్చినట్టే ఉంటుంది కానీ ఫుల్గా బయటికి వెళ్ళకోకుండా మనం ఒక ఒకసారి వెళ్ళొచ్చామంటే ఇంకొక పావు గంటలో ఒక పది నిమిషాల్లోనే మళ్ళీ యూరిన్ వచ్చినట్లు అలా అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇవన్నీ దానికి లక్షణాలు. అలాగే మరి దీనికి వాడాల్సిన సప్లిమెంట్స్ ఏంటి అంటే కిడ్నీ హెల్త్. ఈ కిడ్నీ హెల్త్ వచ్చేసి యూరినరీ ఇన్ఫెక్షన్ తగ్గించడానికి చాలా చాలా హెల్ప్ చేస్తుంది. అలాగే యూరిన్లో మంట, బ్యాడ్ స్మెల్ రావటాన్ని కూడా చాలా బాగా తగ్గిస్తుంది. ఇంకా కిడ్నీ మీద ఒత్తిడి పడకుండా చేస్తుంది అనమాట. అలాగే రక్తాన్ని శుద్ధి చేయడంలో కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా ఇమ్యూనిటీని పెంచుతుంది, టాక్సిన్స్ని బయటికి పంపిస్తుంది. ఇన్ని ఉపయోగాలు ఉన్నాయండి కిడ్నీ హెల్త్ వాడటం వల్ల. ఇది టూ టైమ్స్ తీసుకోవాలి, ఉదయం ఒకటి, రాత్రిపూట ఒకటి, తిన్న తర్వాత యూజ్ చేసుకోవాలి. అలాగే టాక్స్ క్లీన్, శరీరంలో ఉన్న టాక్సిన్స్ని, కెమికల్స్ని బయటకు పంపించడంలో ఇది చాలా బాగా వర్క్ చేస్తుంది. కిడ్నీ ఫిల్టరేషన్ మీద ఉండే ఒత్తిడిని చాలా బాగా తగ్గిస్తుంది అనమాట. అలాగే రక్తాన్ని శుభ్రం చేస్తుంది, శరీరంలోని క్రిముల్ని బయటకు పంపించి శరీరం అంతా కూడా తేలిగ్గా ఉండేలాగా చేస్తుంది, హెల్తీగా ఉండేలాగా చేస్తుంది. ఇది దీని పేరులోనే ఉంది చూడండి, టాక్స్ క్లీన్, టాక్సిన్స్ని రిమూవ్ చేసేది అని అర్థం. ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు టాక్సిన్స్ ఉంటాయి కదా, ఆ టాక్సిన్స్ని బయటకు పంపిస్తుంది. ఇది కూడా రోజుకు ఒకటి నుంచి రెండు క్యాప్సిల్స్ వేసుకోవచ్చండి తిన్న తర్వాత. అలాగే కుర్కుమిన్ ప్లస్, ఇది కిడ్నీలో వచ్చే ఇన్ఫ్ ఇన్ఫ్లమేషన్ని తగ్గించడంలో చాలా బాగా యూజ్ అవుతుంది. ఎలాంటి ఇన్ఫెక్షన్స్ అయినా సరే కంట్రోల్ చేయగల సత్తా దీనికి ఉందన్నమాట. ఇది ముద్ద పసుపు కొమ్ములో ఉండే మధ్య భాగంలో ఉండే కర్కుమిన్ అనే దాంతో తయారు చేస్తారనమాట. అలాగే యూరిన్ ఇన్ఫెక్షన్స్ని, కిడ్నీ ఇన్ఫెక్షన్ని తగ్గించడంలో చాలా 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 బాగా హెల్ప్ చేస్తుంది. అలాగే రక్తాన్ని కూడా ప్యూరిఫై చేస్తుంది అనమాట. ఇది కూడా ఒకటి నుంచి రెండు క్యాప్సూల్స్ వేసుకోవచ్చు మనకున్న ప్రాబ్లంని బట్టి. తిన్న తర్వాత యూజ్ చేసుకోవాలి. ఇది రెండు పూట్ల కూడా వాడుకోవచ్చు. కొంచెం హీట్ చేసినట్టు ఉంటుంది, కానీ వాటర్ ఎక్కువగా తీసుకోవాలి. ఇంకా వచ్చేసి మనకి నీమ్ క్యాప్సిల్ అండి, వేపతో తయారు చేసిన ఒక అద్భుతమైన ప్రోడక్ట్. శరీరంలో బ్యాక్టీరియాని పెరక్కోకుండా చేయటం అనేది ఈ నీమ్ క్యాప్సిల్ కున్న అద్భుతం. మరి U T I, urine infection, urinary tract infections అంటాం యూటీఐ అంటే. అంటే ఈ సమస్యను తగ్గించడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది అనమాట ఈ నీమ్ క్యాప్సిల్. శరీరం మొత్తం కూడా శుభ్రం చేస్తుంది. ఇది కూడా టూ క్యాప్సిల్స్ వాడుకోవాలి. అలాగే సిఎండి మినరల్ డ్రాప్స్, ఇది ఇది ఒక వండర్ఫుల్ ప్రోడక్ట్. తరచుగా యూరిన్ ఇన్ఫెక్షన్ అయ్యే వాళ్ళకి బాగా బాగా ఉపయోగపడుతుంది అనమాట. యూరిన్ బ్యాడ్ స్మెల్ రాకోకుండా చేస్తుంది, కిడ్నీ మీద స్ట్రెస్ పడకుండా చూస్తుంది, డయాబెటీస్ వాళ్ళకి కూడా కిడ్నీ మీద భారం పడకుండా ప్రొటెక్ట్ చేయడంలో ఈ సిఎండి అనేది చాలా చాలా హెల్ప్ చేస్తుంది. దీన్ని రోజుకు మూడు సార్లు తీసుకోవాలండి. అంటే వాటరు ప్లాస్టిక్ వా కానీ లేదా గాజు వాటర్ బాటిల్ అయినా సరే ఉపయోగించుకోవాలి. దానిలో లీటర్కి ఏడు చుక్కలు తీసుకొని మనం తాగటం వల్ల మనకి ఇన్ని బెనిఫిట్స్ దొరుకుతాయి అన్నమాట. అలాగే మనకి మినరల్స్ కూడా మంచిగా అందుతాయి మన బాడీకి. ప్రతిరోజు కావాల్సిన మినరల్స్ అందుతాయి. మూడు పూట్ల తీసుకుంటే సరిపోతుంది. పొద్దున్న ఒక లీటరు, మధ్యాహ్నం ఒక లీటరు, రాత్రిపూట ఒక లీటరు. అలాగే కిడ్నీ సప్లిమెంట్స్ ఎవరెవరు వాడాలి అంటే, ఎవరికి అవసరము అంటే తరచుగా యూరిన్ ఇన్ఫెక్షన్లు అయ్యేవాళ్ళు, అలాగే యూరిన్ బ్యాడ్ స్మెల్ వచ్చేవాళ్ళు, యూరిన్లో మంట వచ్చేవాళ్ళు, ఇంకా స్వెల్లింగ్ వచ్చేవాళ్ళు, బాడీ స్వెల్లింగ్ అంటే వాపులు అంటాం కదా, వాపులు వచ్చేవాళ్ళు, కొంతమందికి లెగ్స్ స్వెల్లింగ్ వస్తాయి అంటే కాళ్ళ వాపులు ఉంటా ఉంటాయి, అలాంటి వాళ్ళు కూడా వాడుకోవచ్చు. అలాగే వాటర్ రిటెన్షన్ ఉన్నవాళ్ళు, వాటర్ తక్కువగా తీసుకునే వాళ్ళు, అలాగే కిడ్నీ మీద ప్రెషర్ ఉన్న వాళ్ళు, ఇంకా డయాబెటీస్ వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఈ కిడ్నీ సంబంధించిన సప్లిమెంట్స్ వాడుకుంటే, ముందస్తు జాగ్రత్తగా వాడుకుంటే మనం పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ బారిన పడకుండా ఉంటాం. అంత బాగా మనకి హెల్ప్ చేస్తాయండి. మరి కిడ్నీ ఇన్ఫెక్షన్స్ ఎవరికైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా ఈ ప్రోడక్ట్స్ వాడి మంచి రిజల్ట్ తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నేడు చాలామంది కూడా ఒక మంచి వ్యాపారం చేయాలి అని అనుకుంటున్నారు కదా. ప్రతి ఒక్కళ్ళకి కూడా సొంత వ్యాపారం ఉండాలనే ఆలోచన ఉంటుంది. కానీ పెట్టుబడి లేక అలా ఆ ఆలోచన అక్కడే ఆపేస్తున్నాం. అలాంటి వాళ్ళకి ఒక మంచి గుడ్ న్యూస్ అండి. ఇప్పుడు మీరు కూడా పెట్టుబడి లేని వ్యాపారాన్ని ఇంటి వద్ద నుంచి మొదలు పెట్టచ్చు. భారతదేశంలోని నమ్మకమైన హెల్త్ అండ్ వెల్నెస్ కంపెనీ, ఇరవై రెండు సంవత్సరాల అనుభవం ఉన్న కంపెనీ ఫ్రీ పార్ట్నర్షిప్ అనేది మీకోసమే ఎదురు చూస్తుంది ఫ్రెండ్స్. మీరు కూడా పెట్టుబడి లేకుండా కంపెనీలో భాగస్వామ్యం తీసుకొని ఇన్కమ్ మీకు నచ్చినంత, మీకు కావాల్సినంత సంపాదించుకోవచ్చు. ఇక్కడ ఫ్రీ ట్రైనింగ్స్ అండ్ సపోర్ట్ కూడా అందిస్తాము. ఇది life time business opportunity, three generations plan అనమాట. ఇది ఉద్యోగం కాదు my dear friends, మీ సొంత వ్యాపారం. వివరాల కోసం ఈ నంబర్ని కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయటం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని ఇప్పటి వరకు చూస్తున్న కొత్త ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని టచ్ చేయండి. నేను పెట్టిన వీడియోస్ అన్నీ కూడా మీకు వెంటనే అందుతాయి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు ఎంతో సపోర్ట్ చేస్తున్న మన YouTube family, Vestige family members అందరికి కూడా చాలా చాలా పేరు పేరున ధన్యవాదాలండి. అలాగే చాలామంది మెసేజ్లు చేస్తున్నారు, కామెంట్స్ చేస్తున్నారు, నాకు చాలా హ్యాపీగా ఉంది, చాలామందికి ఉపయోగపడుతున్నాయి. అది చాలండి, నాకు చాలా చాలా సంతోషం అనిపిస్తుంది. ఈ వీడియోస్ ఇంతగా ఆదరిస్తున్న మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు. Thanks for watching. Me Sulochana Sampangi.